To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, భారతదేశంలో గుండెపోటు మరణాలు కొలెస్ట్రాల్ పెరగడం కారణంగా ఎక్కువగా జరుగుతున్నాయని గుర్తుంచుకోండి. అమెరికాలోని చాలా పెద్ద కంపెనీలు భారతదేశంలోని గృహోద్యోగులకు వేల కోట్ల విలువైన మందులను విక్రయిస్తున్నాయి. కానీ మీకు ఏదైనా గుండె సంబంధించి సమస్య ఉంటే డాక్టర్ ఎంజియోప్లాస్టీ చేయించుకోమని చెబుతారు. ఈ ఆపరేషన్లో డాక్టర్ గుండె ట్యూబ్లో స్టంట్ అనే పిలువబడే స్ప్రింగ్ను చొప్పిస్తారు. ఈ స్టంట్ అమెరికాలో తయారు చేయబడుతుంది మరియు దీని ఉత్పత్తి కేవలం 150 నుండి 180 రూపాయలు మాత్రమే. ఈ స్టంట్ను ఇండియాకు తీసుకువచ్చి 3 నుంచి 5 లక్షల రూపాయలకు విక్రయించి దోచుకుంటున్నారు. డాక్టర్లకు లక్షల రూపాయల కమిషన్ వస్తుంది. అందుకే ఎంజియోప్లాస్ట్ చేయించుకోమని పదే పదే అడుగుతారు. కొలెస్ట్రాల్, బీపీ లేదా గుండెపోటుకు ఎంజియోప్లాస్ట్ ఆపరేషన్ ప్రధాన కారణం. ఇది ఎవరికీ ఎప్పుడూ విజయవంతం కాలేదు. ఎందుకంటే డాక్టర్ హార్ట్ ట్యూబ్లో పెట్టే spring ball point pen spring లాంటిది. అయితే కొన్ని నెలల్లో ఆ స్ప్రింగ్కి రెండు వైపులా కొలెస్ట్రాల్ మరియు కొవ్వు పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. దీని కారణంగానే రెండోసారి గుండెపోటు వస్తుంది. మళ్ళీ ఎంజియోప్లాస్ట్ చేయించుకోమని డాక్టర్ చెప్తారు. లక్షల రూపాయలు దోచుకొని నీ ప్రాణం తీస్తారు. దానికి బదులుగా ఆయుర్వేద చికిత్స. అల్లం రసం, ఇది రక్తాన్ని పలుచగా చేస్తుంది. ఇది సహజ పద్ధతిలో నొప్పిని 90% తగ్గిస్తుంది. వెల్లుల్లి రసం, ఇందులో ఉండే అల్లిసిన్ మూలకం కొలెస్ట్రాల్ మరియు బీపీని తగ్గిస్తుంది. దాంతో హార్ట్ బ్లాక్స్ ఓపెన్ అవుతాయి. నిమ్మరసం, ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, పొటాషియం రక్తాన్ని శుభ్రపరుస్తాయి. అవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. యాపిల్ సైడర్ వినిగర్, ఇందులో 90 రకాల మూలకాలు ఉన్నాయి. అవి శరీరంలోని అన్ని నరాల బ్లాక్స్ను తెరుస్తాయి, కడుపుని శుభ్రపరుస్తాయి మరియు అలసటను తొలగిస్తాయి. ఈ దేశీయ ఔషధాలు ఉపయోగించుకోండి. తయారు చేయు విధానం: ఒక కప్పు నిమ్మరసం తీసుకోండి. ఒక కప్పు అల్లం రసం తీసుకోండి. ఒక కప్పు వెల్లుల్లి రసం తీసుకోండి. ఒక కప్పు యాపిల్ సైడర్ వెనిగర్ని తీసుకోండి. నాలుగింటిని కలపండి మరియు తక్కువ మంట మీద వేడి చేయండి. 3 కప్పులు మిగిలి ఉన్నప్పుడు దానిని చల్లార్చండి. ఇప్పుడు మీరు దానిని 3 కప్పుల తేనెతో కలపండి. ఈ ఔషధం 3 స్పూన్లు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోండి. అన్ని బ్లాక్స్ ఓపెన్ అవుతాయి. ప్రతి ఒక్కరూ ఈ ఔషధంతో తమను తాము రక్షించుకోండి.
గుండెపోటుని ఎలా నివారించాలి? గుండెపోటు సమయంలో చాలా మంది ఒంటరిగా ఉంటారు కాబట్టి వారికి ఎటువంటి సహాయం లేకుండా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. గుండెపోటు రాగానే మూర్ఛపోవడం ప్రారంభమవుతుంది. కేవలం 10 సెకండ్లు మాత్రమే ఉంటాయి. అటువంటి స్థితిలో బాధితుడు తీవ్రంగా దగ్గాలి. దగ్గు చాలా బలంగా ఉండాలి. ఛాతిలోంచి ఉమ్మి వచ్చేంత వరకు దగ్గాలి. సహాయం వచ్చే వరకు ప్రక్రియ పునరావృతం చేయాలి. తద్వారా హార్ట్ బీట్ సాధారణంగా ఉంటుంది. గట్టిగా దగ్గడం వల్ల ఊపిరితిత్తులు శ్వాస ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది. బిగ్గరగా దగ్గడం వల్ల గుండె కుచించుకుపోయిన రక్త ప్రసరణ క్రమం తప్పకుండా నడుస్తుంది. సో ఇదండి గుండెపోటుకు మన స్వదేశీ ఆయుర్వేదం. అందరి ఉపయోగం కోసం చెప్పబడింది కనుక అందరికీ తెలియజేసి ప్రాణాలు కాపాడండి. మీ శివసాయి గ్రూప్, SSC media one channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.